Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం, కానీ కొంచెం ఎందుకో అది కూడా చెప్తాను. సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూస్గా చూసేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు మేం ఫేమస్ ఛానల్. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి, దానివల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మా అత్తమ్మ మామయ్య అనమాట. ఎక్కడికి వెళ్ళారు అనుకుంటున్నారా? గెస్ చేయండి ఎక్కడికి వెళ్ళారో. సో తమ్నైల్ చూసే ఉంటారు. మా అత్తమ్మ మామయ్య అయితే germany వెళ్ళారనమాట. germany germany లో ఎవరు ఉంటారంటే మా ఆడపడుచు ఉంటుంది. సో అక్కడికైతే వెళ్ళినారు వాళ్ళ కోసం. ఎప్పటి నుంచో అనుకుని లాస్ట్ ఫైనల్కి అయితే ఇప్పుడు వెళ్ళినారు. సో వీడియో మొత్తం అదే ఉంటుంది. సో వాళ్ళు ఎట్లా వెళ్ళినారు ఏంటి అని చెప్పేసి వీడియో అయితే అసలు స్కిప్ చేయకుండా చూసేసేయండి. సో ఇంకా అందరూ ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ ఉన్నారు. సో ఎట్లా స్టార్ట్ అయినారో అన్నీ చెప్తా అనమాట. స్టార్టింగ్ పొద్దున ఇంట్లో అనమాట. మార్నింగ్ అత్తమ్మ వాళ్ళు వెళ్ళేటప్పుడు అయితే మేము ఫొటోస్ తీసుకున్నాం కొన్ని. ఇంకా స్టార్ట్ అయిపోయినారు మార్నింగ్ ఫైవ్ థర్టీకి అట్లా స్టార్ట్ అయిపోయినారు ఇంట్లో నుంచి. వాళ్ళకి ఎప్పుడంటే సిక్స్ వరకు అక్కడ ఉండాలి ఎయిర్పోర్ట్లో, ఎందుకంటే త్రీ అవర్స్ ముందే ఉండాలి కదా. సో నైన్కి అట్లా ఉంది ఫ్లైట్. ఇంకా ఫస్ట్ టైం కదా వెళ్ళడము, కొంచెం టెన్షన్ భయం అనేది ఉందన్నమాట ఇద్దరి ఫేస్లలో. ఇంకా వాళ్ళ తాతయ్య అయితే దానికి మనీ వేసి హ్యాపీగా తీసుకొని మంచి స్మైల్ చేసింది. మార్నింగ్ అయితే లేచింది వాళ్ళు వెళ్ళేటప్పుడు. వెళ్ళి ఇంకా వాళ్ళు వెళ్ళినాక మళ్ళీ పడుకుంది కొద్దిసేపు అయినాక. ఇంకా స్టార్ట్ అయిపోయారు అనమాట. మార్నింగ్ ఇంట్లో నుంచి వెళ్ళినారు. నేనైతే ఇంక వెళ్ళలేను, తనకు స్కూల్ ఉందని చెప్పేసి. ఎయిట్ థర్టీ వరకు ఎయిట్ ఫిఫ్టీన్ వరకు స్కూల్కి వెళ్ళాలి, అందుకని చెప్పేసి ఇంకా లేట్ అవుతుంది కదా వాళ్ళు వచ్చేసరికి అని చెప్పేసి ఇంక వెళ్ళలేను. ఇంకా అత్తమ్మ మామయ్య అయితే స్టార్ట్ అయ్యారు అనమాట. ఇంకా మా పాప అయితే ఏడుస్తుంది, నేను పోతా తాత పోతా నాని పోతా అని. ఎందుకంటే చాలా అంటే చాలా అటాచ్మెంట్ ఉంటుంది వాళ్ళతోని. ఇంట్లో ఇంకా నాతో జస్ట్ కొంచెమే, మొత్తం హాల్లోనే వాళ్ళతో ఆడుకుంటుంది అనమాట. సో అట్లా చాలా ఉంటుంది అత్తమ్మ వాళ్ళతోనైతే. ఇంకా వాళ్ళు వెళ్ళిరని చెప్పగానే స్టార్ట్ ఇంక ఏడుపు స్టార్ట్ చేసింది. అదొకటి ఇదొకటి చెప్పి అయితే పైనకి తీసుకొచ్చేసి పడుకోబెట్టిన. ఇంక ఇది ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు మార్నింగ్ అప్పటికే తెల్లారిపోయింది చూడండి, సిక్స్ వరకే ఎంత తెల్లారిందో. సో ఇంకా ఎవరైనా కొంచెం ఫస్ట్ టైం వెళ్తురంటే కొంచెం భయం వేస్తుంది, కొంచెం ఏంటి చాలానే భయం వేస్తుంది. కొంచెం అత్తమ్మ వాళ్ళ ఫేస్లో కూడా అదే భయం టెన్షన్ అనేది కనిపిస్తుంది అనమాట. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళారనమాట, ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు, ఇల్లు పిల్లలు ఇదే ఉంటుంది. ఇంకా ఫస్ట్ టైం అట్లా బయటికి వెళ్ళినారు వాళ్ళు ఇద్దరు.
తిరుపతికి ఒకసారి వెళ్ళినాం మేము ఫ్లైట్లోనే, అప్పుడు కూడా కొంచెం ఇంకా విండో సీట్ అయ్యేసరికి కొంచెం టెన్షన్ పడింది. సో ఇప్పుడైతే విండో సీట్ ఏం లేదు కానీ ఇంకా కొంచెం భయం అయితే ఉందన్నమాట, ఎట్లా వెళ్తారో ఇద్దరే అని చెప్పేసి. సో అట్లా అని చెప్పేసి ఇంకా వీల్ చైర్స్ అయితే మాట్లాడినారనమాట ఇద్దరికి, మామయ్యకి ఇంకా అత్తమ్మకి. సో అట్లా కొంచెం ఇంకా టెన్షన్ అయితే తగ్గింది, ఎందుకంటే టికెట్స్ అవన్నీ బోర్డింగ్ దగ్గర చెక్ చేయడం, లగేజ్ చెక్ చేపించడం అంతా టైం ఉంటుంది కదా. సో అంతే ఇంకా వాళ్ళే చూసేసుకుంటారు అది. సో వెయిట్ చెకింగ్కి కూడా మేము ఏమంటారు ఏం ఎక్స్ట్రా అనేది కాలేదన్నమాట. వెయిట్ కరెక్ట్ వెయిట్ అనేది సరిపోయింది. ఏదైతే ఇంట్లో వెయిట్ చెక్ చేసినారో దానికి కరెక్ట్గా అక్కడ కూడా అదే వెయిట్ చెక్ కరెక్ట్గా ఉందన్నమాట. సో వెయిట్ చెకింగ్ కూడా మనం చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఒక్క వన్ కేజీ ఏమంటారు పాయింట్ ఫైవ్ పాయింట్ అట్లా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా ఎక్కువ ఉన్నా కానీ ఖచ్చితంగా అక్కడ ఎయిర్పోర్ట్లో మాత్రం తీసేస్తారు. సో అట్లా అని చెప్పేసి ఇంట్లోనే కరెక్ట్ వెయిట్ చెక్ చేసుకొని మాత్రం వెళ్ళండి ఎవరు వెళ్ళినా కానీ. మాది మాత్రం ఒక్కటి కూడా ఎక్కువ కాలే, కరెక్ట్ ఇంట్లో ఎంత చెక్ చేసినామో అక్కడ కూడా అంతే థర్టీ కేజెస్ అంతే వెయిట్ వచ్చిందనమాట. ఒక్కరు థర్టీ కేజెస్ అట్లా తీసుకెళ్ళొచ్చు అనమాట. చిన్న బ్యాగ్స్ ఏమో eight or seven and half అట్లా తీసుకెళ్ళొచ్చు. సో ఇంకా మార్నింగే కదా స్టార్ట్ అయిపోయినారు. ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ చేసిన రీచ్ అయిపోయిన నైన్కి కాబట్టి ఫ్లైట్. సో సిక్స్ వరకు అక్కడ ఉండాలి మనం. సో లగేజ్ చెక్ చేయడము, టికెట్స్ అవన్నీ అక్కడ చెక్ చేసుకుంటారు కదా. సో అట్లా అని చెప్పేసి ఒక త్రీ అవర్స్ ముందే అక్కడ ఉండాలి. సో అన్నీ ఫాస్ట్గా ఫినిష్ అయిపోయినాయి అంట. ఫినిష్ అయిపోగానే ఇంకా వీల్ చైర్ అయితే మాట్లాడి ఇద్దరిని వీల్ చైర్లోనే తీసుకెళ్ళినారు లోపలికి. సో మాకే కొంచెం టెన్షన్ ఇంకా ఎట్లా వెళ్తారో ఎట్లా వెళ్తారో అని చెప్పేసి. బట్ ఫైనల్గా మాత్రం చాలా సేఫ్గా అంటే సేఫ్గా రీచ్ అయినారు. ఇక్కడ రెడీ అయిపోయినారు చూడండి ఇద్దరు. మాకు ఎందుకో మస్తు బాధ అనిపించింది, ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు, ఎక్కడికి వెళ్ళరు. ఫంక్షన్స్కి వెళ్ళినా మళ్ళీ దబ్బుని ఇంటికి వచ్చేస్తారు. అట్లా ఇంకా ఫుల్ అంటే ఫుల్ అలవాటు అయిపోయినాం ఇంట్లో. మేమన్నా బయట తిరుగుతాం కానీ అత్తమ్మ వాళ్ళు అయితే ఎక్కడికి వెళ్ళరు. సో అట్లా వాళ్ళు వెళ్తురు అంటే ఇంకా ఫుల్ ఏడుపు వచ్చేసింది. ఎందుకో ఇంట్లో అయితే పెద్దవాళ్ళు ఉండాలి కంపల్సరీ అనుకుంటాం కానీ వాళ్ళు లేకుంటే హ్యాపీగా ఉంటాము అట్లా ఇట్లా నేను అనుకుంటారు చాలామంది. ఇద్దరే ఉండొచ్చు మంచి హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటాం కానీ బట్ అదైతే అస్సలు కాదు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటేనే అదొక కళ ఉంటుంది ఇంట్లో. మనకు కూడా ఏమంటారు కొంచెం బరువు బాధ్యత అనేటి అన్నీ ఉంటాయి అన్నమాట. సో కంపల్సరీ అట్లనే ఆలోచించండి, ఎవరైనా ఇద్దరమే ఉండొచ్చు హ్యాపీగా ఉండొచ్చు అని మాత్రం అట్లా థింక్ చేయకండి. వాళ్ళతోనే మన లైఫ్ ఇంకా. సో ఇక్కడైతే ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నారు ఇద్దరే. ఇంకా మా పాప అయితే ఊరికే మమ్మీ నానేది తాతేది నానేది తాతేది ఇదే అడగడం పెట్టింది ఫస్ట్ రోజు మొత్తము. ఇంకా వాళ్ళతో చాలా ఆడుతుంది కదా అట్లా దానికి మార్నింగ్ ఇంకా చూసింది కాబట్టి కొంచెం తక్కువ అడిగింది, లేకపోతే చూడకపోతే ఇంక ఏడుస్తూనే ఉంటుంది. అక్కడ లోపల కనిపిస్తారు కదా, అక్కడ ఉన్నారు అత్తమ్మ వాళ్ళు అయితే. లగేజ్ చెక్ చేస్తారు మరి ఏమో అక్కడ టికెట్స్.
ఈ వీడియో ఎందుకు తీసిన అంటే మంచి మెమరీ ఇది ఒకటి, వాళ్ళకు కూడా లైఫ్లో ఎక్కడికి వెళ్ళలేరు కాబట్టి ఇది ఒక పెద్ద మెమరీ వాళ్ళకి. వాళ్ళ కూతురు దగ్గరికి వెళ్తురు ఇద్దరే. సో అట్లా వీడియోస్ తీసుకుంటే ఒక మంచి మెమరీస్లా ఉంటాయి. సో మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి నేనైతే ఈ వీడియోని అయితే పెడుతున్నా. అందరూ చూడండి, లైక్ చేయండి. ఇంకా లాస్ట్ టైం అయితే మా వదిన వాళ్ళు వచ్చిర్రు హాలిడేస్ ఉన్నప్పుడు విహాన్కి. బట్ ఈసారి ఇంకా వాళ్ళకి కుదరక అత్తమ్మ వాళ్ళకి టికెట్ బుక్ చేసి ఇంకా వాళ్ళైతే వెళ్ళిరనమాట ఇద్దరు, అత్తమ్మ మామయ్య. ఇక్కడైతే కూర్చున్నారు వీల్ చైర్లో, ఇంకా వాళ్ళు తీసుకెళ్తున్నారు. వాళ్ళకే అన్నీ చెప్పేసినాము జాగ్రత్తగా తీసుకెళ్ళండి అని చెప్తే ఇంకా వాళ్ళు ఓకే అనేసి ఇంకా ఇద్దరు బాయ్ బాయ్, హ్యాపీ జర్నీ అత్తమ్మ అండ్ మామయ్య. సో ఇంకా ఈసారి హాలిడేస్లో అయితే వీళ్ళిద్దరు వెళ్తున్నారనమాట, వాళ్ళు రాకుండా. ఎయిర్పోర్ట్ ఫ్లైట్ అని మురుస్తాం కానీ మస్తు కష్టం ఉంటుంది ఆడ. అంటే రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకైతే అలవాటు అయిపోతుంది, ఇది ఇక్కడ ఉంటుంది ఇది అక్కడ ఉంటుంది అని చెప్పేసి. బట్ కొత్తగా వెళ్ళిన వాళ్ళకైతే అసలు ఏం తెలియదు, మస్తు అంటే మస్తు కష్టం అవుతుంది. ఎటు పోవాలి, ఏం చేయాలి, ఎట్లుంచి పోవాలి, ఎక్కడ వస్తుంది ఫ్లైట్, ఇవన్నీ క్వశ్చన్స్ తిరుగుతూ ఉంటాయి. అట్లా అని చెప్పేసి ఇంకా వీల్ చైర్ అయితే బెస్ట్, వాళ్ళే తీసుకెళ్తారు అన్నీ అని చెప్పేసి ఇంకా లాస్ట్ మూమెంట్లో వీల్ చైర్ అయితే మాట్లాడేసినాం మేము కూడా. సో ఇక్కడ మామయ్య అయితే ఇంకా ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నారు అత్తమ్మ మామయ్య. అత్తమ్మని కొంచెం వీడియో తీయండి లోపల అని చెప్తే ఇంకా అక్కడక్కడ కొంచెం వీడియో అయితే తీసింది. సో నేను ఇద్దరే ఉంటే హ్యాపీగా ఉంటారు అని అది చెప్పినా కదా, సో అదైతే మీరు ఎవ్వరూ తప్పుగా తీసుకోవద్దు. ఎందుకంటే నేను ఎందుకు అట్లా చెప్తున్నా అంటే ఒక మంచి మెసేజ్లా చెప్తున్నా. అందరు ఉంటేనే ఫ్యామిలీ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది, అట్లా చెప్తున్నా నేను. బయట ఫ్యామిలీస్ కూడా చాలామంది ఇప్పుడు జనరేషన్ ఎట్లయిపోయిందంటే ఇద్దరే ఉండాలి, పెళ్ళయిందంటే ఇంకా సెపరేట్ అయిపోవడం అట్లా అవుతున్నారనమాట. సో అది మంచిదైతే కాదు నాకు తెలిసినంత వరకు. ఎంతవరకు మనం పెద్దవాళ్ళతో ఉండి పెద్దవాళ్ళతో ఫ్యామిలీ గడుస్తేనే అదొక మంచి మెమరీ, మంచిగా ఉంటుంది, లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది. అట్లా చెప్తున్నా నేను అంతే. మళ్ళీ అందరు ఇట్లా చెప్పింది అట్లా చెప్పింది అని మాత్రం తప్పుగా అనుకోకండి. సో ఇంకా అత్తమ్మ వాళ్ళు అయితే ఒక టూ మంత్స్ వెళ్తారు. ఇంకా టూ మంత్స్ అయితే కొంచెం నాకే కష్టం, పండుగలు అయితే ఇంతవరకు ఒక్కదాన్ని చేయలేను కదా, ప్రతిసారి అత్తమ్మ ఉంటుంది, ఇట్లా చేయి ఇట్లా ఇది చేయి అది చేయి అంటే ఇంకా నేను చేస్తూ ఉంటా. సో ఇప్పుడు నేనే చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం వస్తుంది, బోనాలు వస్తాయి, గణపతి పండుగ వస్తుంది. ఈ త్రీ అయిపోయినాకనే వస్తారనమాట సెప్టెంబర్లో ఆ టైంలో వస్తారు వాళ్ళు. టూ మంత్స్ అయితే ఉంటారు అక్కడనే. ఇంకా ఈ టూ మంత్స్ ఇక్కడ నేను చేసుకోవాలి. సో అంత ఇబ్బంది ఏం లేదు, చేసుకోవాలి ఎప్పటికైనా సరే. మన పని మనం చేసుకుంటేనే మనకు కూడా అలవాటు అవుతుంది అనమాట. సో నేనైతే ఏం భయపడట్లే, హ్యాపీగా చేసేసుకుంటా అనే అనే ఉంది మైండ్లో కూడా.
ఇక్కడ ఏంటంటే మార్నింగ్ నైన్కి ఫ్లైట్ ఎక్కితే మార్నింగ్ నైన్ నుంచి నైన్ నైన్ ఫైవ్కి అట్లా ఉంది ఫ్లైట్. మధ్యలో వన్ వరకు అక్కడ దిగేసిరంట. సో తర్వాత ఎక్కడ మస్కట్లో, హైదరాబాద్ టు మస్కట్ ఒక ఫ్లైట్, నెక్స్ట్ మస్కట్ నుంచి ఫ్రాంక్ఫర్ట్కి ఇంకొక ఫ్లైట్. సో అక్కడ దిగినాక ఇంకా విశాల్ అన్న అయితే వచ్చేసిండు. వచ్చి ఇంకా అత్తమ్మ వాళ్ళని రిసీవ్ చేసేసుకుంటున్నాడు. ఇట్లా లగేజ్ తీసుకోవడానికి ఇంకా వీళ్ళిద్దరికి మంచిగా వెహికల్ మాట్లాడి దాంట్లోనే తీసుకొచ్చేసిర్రు. అప్పటికి చూడండి వాళ్ళ ఫేసెస్ ఎంత డల్ అయిపోయినాయో. అసలు అత్తమ్మకి జర్నీయే పడదు, బయట ఎక్కడికి పోయినా కార్లో వెళ్తాం కదా, సో అది బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా ఫ్లైట్ అంటే మస్తు భయపడింది, వామిటింగ్ చేసేసుకుందంట మధ్యలో కూడా. అసలు పడదు కదా మస్కట్లో స్మెల్ అనేది చాలా ఉంటుందంట. సో అట్లా స్మెల్ పడక ఇంకా వామిటింగ్స్ కూడా అయినాయంట. ఫుడ్ కూడా ఏమీ తినలేదంట. విహాన్ అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాడు, వెయిటింగ్ ఫర్ అమ్మాయి నాన్న అని పెట్టిండు, అమ్మాయిని తాత అని పెట్టిండు, సారీ. అమ్మమ్మ అని అయితే ఎప్పుడు అన్నాడు, ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా అమ్మ అమ్మ అనే పిలుస్తాడు అతను. సో అంత అటాచ్మెంట్ ఉంటుంది వాళ్ళకు కూడా. ఇక్కడికైతే వచ్చేసినారు, welcome. ఇదైతే నాకు మంచిగా అనిపిస్తుంది ఇట్లా ఎవరైనా సరే వాళ్ళ సొంత వాళ్ళని వచ్చినాక హగ్ చేసుకోవడం, వాళ్ళని చూసి హ్యాపీగా ఉండడం మస్తు అనిపిస్తుంది నాకైతే. నాకు కూడా ఇట్లా అత్తమ్మ వాళ్ళు వెళ్తే నాకు మా మమ్మీ డాడీ గుర్తొచ్చేసిర్రు. అసలు ఎంత మంచిగా ఉంటుంది, దూరం ఉంటారు అందరూ. అసలు పెళ్ళి అయితే ఇంకా లైఫ్ అంతే, ఎవరైనా సరే దూరం ఉండాలి తప్పదు. సో నాకైతే వీళ్ళని చూస్తే ఫుల్ హ్యాపీ అనిపించింది అనమాట. ఇట్లా చాలా రోజుల తర్వాత మీట్ అయినారు కదా, సో ఇదొక మంచి మెమరీ వాళ్ళకు కూడా. ఫైనల్గా germany కి అయితే వెళ్ళారు ఇద్దరు. ఇది వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ, వదిన అన్నయ్య ఇంకా విశాల్. మీరు ఇంకా నా పాత వీడియోస్లో కూడా చూసి ఉంటారు, చూడకపోతే చూసేయండి ప్లీజ్. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.